భార్య,
ఏంటి?
నిన్న పిలిచిన ఇక సమాచారం తెలుపుకుంటున్నావు, అలాగనే తెలుపు ఆలకించు బామా.
అలాగే తెలపండి ప్రాణేశ్వర.
ఏయ్, బాబు వినవే బంగారు కుమార్తె, బామదరసాని. ఒరే చిన్న మాటలో విన్నవించావా ఆలకించు బామా. ఒరే ఏడు మంది కొడుకులు సంపాద మనకే ఉన్నారు. అవును, ఆరు మంది కోడాలు సంపాద ఓలుగుండాలోనా. అవును, 16 మంది పాలిక పూలే ఓలుగుండాలోనా. అవును, 300 మంది చేతిగా ఓలుగుండాలోనా. భార్య దొరసాని, ఆరు మంది కుమారులు, ఇక ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడాళ్ళు, 16 మంది పాలికాపులు, 300 మంది మరి చేతి కాపులు ఉన్నారు కదా.
ఆ ప్రాణేశ్వర. ఆ? అవునులేండి.
అలా కాక మహం
ఆహా.
రామలక్ష్మణ చెరువులు కలవే రెడ్డి వారి కైనా బాబు. ఒరే పశ్చిమానిలో రెడ్డి వారి కైనా. భార్య దొరసాని, ఇక వడ్డీ వారి మండలి కింద ఇక ఆరు మంది ఏడు మంది కుమారులు సేద్యాలు గుంపుగా ఇక ఆరు మంది కుమారులు మటుకు ఎద్దులున్నాయి.
ఆ
చిన్న కుమారుడు వెంగరెడ్డికి ఎద్దు లేని కారణమున ఒకరి మీద ఒకరు వంతులు పెట్టుకొని సేద్యాలు మట్టంగా చేస్తున్నారు.
ఉన్నాయి కారణమనా? ఓహో,
ఏ ఏమేదా?
ఎట్లా నరసక్క?
డబ్బులు బాగా చదువుతానంటే బాటలు అడుగుతాను ఆడవాళ్ళు.
అందుకని ఏం చేయలేదు ప్రాణేశ్వర.
మన చిన్న కొడుకు వెంగరెడ్డికి ఎద్దులు కావాలంటే పరమటి దేశం కోటల బేరం బాలను, కోటల బేరం బావాలంటే మాకు ఇక 10,000 రూపాయలు పైకి మోసి సత్యనము కట్టించిన పరమటి దేశం పాల్గొన్న పట్టణం మన చిన్న కుమారుడు వెంగరెడ్డికి ఎద్దులు తెచ్చిచ్చిన చాలా చక్కగా తూకని ఉంటాడు నా కొడుకు.
ఆ, అవునులే. ఏంది
ఎద్దులు కావాలా?
ఎద్దుల బేరము అంత ముండమా పని చేస్తావు.
అవును. ఏ మెట్టి పలావ్ తింటావు, మెట్టి పలావ్.
ఏంది
అదైతే బాగుంటుంది.
పళ్ళ పాలు ఏందో సేద్దాలు పోవాలా?
ఏ రెడ్డి వారు కాబట్టి ఇక మన కుమారుడు చెడిపోతే మన యొక్క చెడ్డ పేరు కదా.
ఏం నాదేం పానం కాదు, ఒక నిమిషం ఉండి చచ్చిపడిపోతా.
పానం అయితే నీకేమి ఏమి ఎక్కడ పోతున్నావు పానం వండుక?
అప్పుడు దేశాలు ఇంటి పోలా, దేశాలు ఇంటి పోలా.
ఇంకేం కాలనీ, ఇంకేం
ఏ దేశాలింటి పోతే 3.5 దినాన్ని ఇంటికి వచ్చేస్తావి, 3 నాలుగు సస్తావు నువ్వా?
మదనపల్లి కాలనీకి పోతాను నువ్వు ఇంకేమే?
ప్రాణేశ్వర,
అది స్పీట్ ఇప్పుడు మెట్టకెక్కాలంటున్నావా?
ఏంటికి రాని సమిలి ఆ పక్క.
ప్రాణేశ్వర, అలాగే నా మదిలో ఒక చిన్న కొరత తలచి ఉన్నానండి.
ఏయ్! అదేమైనా తెలుపు కాలికపోదు కదా.
అలాగే తెలుపు నాలుగు ఆట.
ఆహా.
అట్ల నాద నాద నా ప్రాణనాద ఓ ప్రాణనాద నా ప్రాణనాద.
ఏయ్, అవును కదా?
నాదా పరమట దేశము ఎత్తుల బేరము పోతల చీనారా ఓ ప్రాణనాద.
అవునా? అలాగనే భార్య.
నాదా 7 మంది కొడుకులైనా మనకి ఉన్నారే నా ప్రాణనాద.
అవును భార్య.
నాదా 6 మంది కొడుకులకైనా పెళ్లి చేశామే, లగ్నము చేశాము.
భార్య.
నాదా చిన్న కొడుకు వెంగళరెడ్డికి పెళ్ళే కాలేదు, లగ్నము కాలేదు.
అవును కదా
ప్రణేశ్వర, మరి నాకు 7 మంది కుమారులు జన్మించారండి.
భార్య, దొరసాని జన్మించారు.
6 మంది కుమారులకు పెళ్లిళ్ళు చేస్తాము. చిన్న కొడుకు వెంగళరెడ్డికి పెళ్లి కాలేదని నా మదిలో చాలా దుఃఖిస్తున్నానండి.
పెళ్లి కాలేదని. ఆహా, వారికి వివాహం చేసిన మన యొక్క 6 మంది కుమారులతో సమానంగా వాడు కూడా సకల సంతోషంతో ఉంటాడని నీ యొక్క బామ్మ.
వాడి నడుము ఎట్లా పిసిపోతున్నాడు.
వారి కర్మాలు చాలా అయిపోతాండాయిలే.
అలాగే మీకు సత్యభోజనం కట్టుకొస్తా ప్రణేశ్వర.
అవును, 10,000 రూపాయల పైకి సత్యనము మన తలారు వాడి వెంట కట్టప్పించిన
అలాగే 10,000.
పరమట దేశం కోడల బేరం పోయి వస్తాం భార్య.
అలాగేనండి,
10,000 కాక ఇంకా 5,000.
అలాగేనండి.
ఏయ్!
ఓ గోడ వేసింది.
ఓపిక.
అది కూడా రండి చూపిస్తా.
రెడ్డి మాటలు ఆలకించింది అపమాదురసాని రెడ్డి సాని బాబు. ఒరి పరువు పరువు నా పోతాదమ్మా అపమాదురసాని. మరి మరి సప్పుడే నరవసాని అపమాదురసాని. సత్తి అన్నమో దొరసాని పెదరెడ్డి సాని. మరి పరువు పరువు నా పోతాదమ్మా బాబా దొరసాని.
భద్రనైనా ప్రత్యేకమైన వంటలు కట్టిండా, మూడు వంటలు.
ఏంటేంటమ్మా?
చిత్రాన్నం, లెమన్ రైస్, పులుసన్నం మూడు కట్టినానైనా.
మాయమ్మ, మాయమ్మ.
ఏంపా?
ఏం పా అంటే మూడు ఒకటి కాదయా?
నీ తిరుగుబాతులు మార్చినంట్రా?
నీళ్ళు పోమ్మా.
కానగాకు ఓ దాంట్లో, యాపాకు ఓ దాంట్లో, జిల్లడాకు ఓ దాంట్లో.
గిన్నె ఓ దాంట్లో వేసుకుని నువ్వు తిన్నా.
ఎల్రా?
బిదిన్న మాకంటే.
బాగుంటుంది.
మాకంటే ముందుగా ఉంటావు.
అయితే ఇప్పుడు రాత్రి నా మొగుడు చేసి పెడతానప్ప.
ఇద్దరు తినేయండి అమ్మా, మాకు ఈ దరిద్రం వెళ్ళిపోతుంది.
తలారి, అలాగే ఎద్దుల బేరం వేసి త్వరగా రాండి.
సరే.
నా చిన్న కొడుకు ఒక చిన్న కుమార్తెను చూసుకొని రాండి పెళ్లి చేసేదానికి.
కొడుకు పెళ్లి?
ఆ.
కొడుక్కే?
అవును బాబు.
మన కొడుక్కే?
మన కొడుకు కాదురా.
నీ కొడుక్కే?
నా కొడుకు.
ఆ, సరే అమ్మా.
నా బిడ్డ. బాయ్.
బాయ్ ఆడింది. ఏయ్. ఏ, కుమార్. రా. ఓ.
అవురా, తలారి వాడా.
అమ్మ కట్టింది.